డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర ఉద్యమ వేడుకల సందర్భంగా ఎర్రకోట సాక్షిగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసిన ప్రసంగం రాజ్యాంగ స్వభావాన్ని, రాజ్యాంగం యొక్క ఇచ్చిన అధికారాన్ని తమ సొంత ప్రయోజనాల కోసం, తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని దుర్వినియోగం చేసిందనే విమర్శ ఇప్పుడు దేశవ్యాప్తంగా ముందుకొస్తా ఉంది. స్వతంత్ర ఉద్యమ వేడుకలంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన యోధుల్ని పొగడడం, వారి యొక్క త్యాగాలని, వాళ్ళ యొక్క చరిత్రని భావితరాలకు అందించడం, లేదు తమ ప్రభుత్వం గురించి గొప్పలు చెప్పుకోవచ్చు. కానీ భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఎటువంటి పాత్ర లేని, ఎటువంటి వారసత్వం లేని ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థని ప్రశంసించటం, పొగడడం అంటే ఏ సంకేతం ఇస్తుండే నరేంద్ర మోడీ? అంటే మన దేశం యొక్క స్వాతంత్రోద్యమ చరిత్రని వక్రీకరణకి స్వయంగా స్వతంత్రోద్యమ వేడుకల్ని వాడుకోవటం అత్యంత దుర్మార్గం, సిగ్గుచేటైన విషయం. నరేంద్ర మోడీ గారు వేదిక తరపున మాట్లాడుతూ కొన్ని విషయాల్ని, ఆర్ఎస్ఎస్ని ఈ దేశానికి సంబంధించిన సేవ చేస్తుందని, జాతి నిర్మాణంలో భాగస్వామ్యమైందని, ఆర్ఎస్ఎస్ చరిత్రను చూసి నేను గర్వపడుతున్నాననేది ప్రకటించాడు. వంద సంవత్సరాల ఆర్ఎస్ఎస్ పుట్టక నేపథ్యంలో ఒక ఎన్జిఓగా ఆర్ఎస్ఎస్ ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థగా కీర్తించాడు. ఇప్పటిదాకా బీజేపీ అధికారంలోకి వచ్చి రెండు వేల పద్నాలుగు నుండి జరుగుతున్న స్వతంత్ర ఉద్యమ వేడుకల్లో ఎక్కడా ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడిన నరేంద్ర మోడీ సడన్ గా ఇప్పుడే ఈ ఉత్సవాలనే, వేడుకల్నే ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? దీని వెనుకున్న నేపథ్యం ఏంటనేది ఒకసారి మనం చూడాలి. ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకోవడం కోసం, ప్రధానమంత్రి పదవిని కాపాడుకోవడం కోసమే నరేంద్ర మోడీ ఇంతగా బరితెగించాడనేది వాస్తవం. ఈ మధ్యకాలంలో పెద్ద చర్చలోకి వచ్చింది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క నిబంధనల ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు తమ పదవులను వదిలిపెట్టాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ స్వయంగా భాగవత్ చెప్పిన సందర్భంగా నరేంద్ర మోడీకి వచ్చే నెలలో డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి కాబట్టి అనివార్యంగా ప్రధానమంత్రిని పదవిని వదిలిపెట్టాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. అందుకే ఆ పదవిని కాపాడుకోవడం కోసం, ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకోవడం కోసం స్వతంత్ర ఉద్యమ వేడుకల్ని అవమానపరచడమే కాదు, ఆ వేదికగా ఆర్ఎస్ఎస్ని పొగడ్డం అంటే అసలు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఏ పాత్రలైన ఆర్ఎస్ఎస్ని పొగిడి తమ ప్రాణాల్ని దేశం కోసం అర్పించిన అమరవీరులని స్మరించకపోవటం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఏముంటది? అసలు ఏ చరిత్ర ఉంది ఆర్ఎస్ఎస్కి? భారతదేశానికి సంబంధించిన జాతీయ జెండాని ఆర్ఎస్ఎస్ అంగీకరించిందా? ఆర్ఎస్ఎస్ సంబంధించి రెండు వేల రెండు దాకా నాగపూర్ కేంద్రంగా ఉన్న కార్యాలయం మీద ఆర్ఎస్ఎస్ జెండానే ఎగరేయలేదు. కాషాయ జెండానే మా జెండా అన్నది ఆర్ఎస్ఎస్. జాతి నిర్మాణంలో భాగస్వామ్యమైందని నరేంద్ర మోడీ చెప్తున్నాడు, దేశంలో సేవ చేసిందని చెప్తున్నాడు. ఏ జాతి నిర్మాణం కోసం ఆర్ఎస్ఎస్ కృషి చేసింది? హిందుత్వ జాతి నిర్మాణం కోసం కృషి చేసింది. ఆ పార్టీ ఆ సంస్థ యొక్క వ్యవస్థాపకులుగా ఉన్న హెగ్డేవార్, గోల్వాల్కర్ యొక్క చరిత్ర చూస్తే వాళ్ళిద్దరు ఏ రోజైనా దేశ స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామ్య జైలుకు పోయారా? దేశ స్వతంత్ర ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ ఏదో రోజన్నా ఉద్యమాలు నిర్వహించి పోరాటాలు నిర్వహించిన పాత్ర ఉందా? ఇంకా గోల్వాల్కర్ ఒక ఒక అడుగు ముందుకేసి, హిందువులారా మీరు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి మీ శక్తిని వృధా చేసుకోకండి, ఈ దేశంలో అంతర్గత శత్రువులైన ముస్లింలు, క్రిస్టియన్లు, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా పోరాటం మీద కేంద్రీకరించండి బహిరంగంగా పిలుపునిచ్చి బ్రిటిష్కు దాసోహమైన చరిత్ర ఆర్ఎస్ఎస్ది. ఆర్ఎస్ఎస్ తమ వీరుడు సావర్కర్ గురించి పెద్ద ఎత్తున దేశభక్తి అని ప్రచారం చేసుకుంటుంది. కానీ సావర్కర్ చరిత్ర ఏంటి? బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నాడనే పేరుతోటి ఆయన అరెస్ట్ చేస్తే, అయ్యా నేను ఏ ఉద్యమంలో మీకు వ్యతిరేకంగా పోరాడలేదు, నన్ను అనవసరంగా పట్టుకొచ్చి జైలు వేశారు, నేను క్షమాభిక్ష అడుగుతున్నా, నాకు క్షమాపణ పెట్టండి, నాకు గింట క్షమాపణ పెడితే జీవితాంతం మీ బ్రిటిష్ కాళ్ళ దగ్గర ఉండి ఎటువంటి వ్యతిరేక పనులు చేయను, మీకు సహకరిస్తానని మోకరిల్లిన సావర్కర్ చరిత్ర ఆర్ఎస్ఎస్ కాదా? దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీని చంపి ఈ దేశంలో నిషేధానికి గురైన ఒక హింసాత్మకమైన గాడ్సే లాంటి వ్యక్తులున్న సంస్థ ఆర్ఎస్ఎస్ కాదా? ఏ ఆర్ఎస్ఎస్ అయితే సర్దార్ పటేల్ని తమ వీరుడిగా సూర్యుడిగా పొగుడుతుందో ఆ సర్దార్ పటేలే వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉండి ఆర్ఎస్ఎస్ అనేది ఒక హింసాత్మక సంస్థ, ఇది దేశ భద్రతకి నష్టం, ఇది దేశంలో మత విద్వేషాల్ని విచ్ఛిన్నాల్ని రెచ్చగొడుతుంది, ప్రజల్ని విద్వేషాలు రెచ్చగొడుతుందని దాన్ని బ్యాన్ చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ కాదా? ఏ చరిత్ర ఉంది ఆర్ఎస్ఎస్కి? అసలు భారతదేశ రాజ్యాంగాన్ని అంగీకరించకుండా మనువాదమే దేశ రాజ్యాంగంగా ఉండాలి తప్ప ఈ కొత్త రాజ్యాంగం అవసరం లేదని ఈ దేశంలో కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని తమ స్వార్థం కోసం వాడుకోవటానికి మనుధర్మాన్నే దేశ రాజ్యాంగంగా తీసుకురావటానికి భారతదేశ రాజ్యాంగాన్ని అంగీకరించని దేశ ద్రోహి ఆర్ఎస్ఎస్ కాదా? అట్లాంటి దాంట్లో పనిచేసిన నరేంద్ర మోడీ యొక్క స్వభావం వేరేగా ఉంటుందని మనం ఆశించాల్సిన అవసరం లేదు. కానీ ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ప్రధానమంత్రిగా ఉండి ఆ వేదిక మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆర్ఎస్ఎస్ వేదికల మీద మాట్లాడుకోవచ్చు, బీజేపీ వేదికల మీద వాళ్ళని పొగుడుకోవచ్చు, ఎవరికి అభ్యంతరం ఉంటుంది. కానీ దేశ ప్రధానిగా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తిగా, స్వతంత్ర ఉద్యమ యోధుల్ని పొగడ్డానికి, దేశ స్వతంత్ర ఉద్యమ వేడుకలు సెలబ్రేట్ చేసుకోవడానికి జరుగుతున్న వేదికలో ఎటువంటి స్వతంత్ర ఉద్యమ నేపథ్యం లేని ఆర్ఎస్ఎస్ని పొగట్టం అంటే నరేంద్ర మోడీ ఎంతకు తెగించిండు అనేది అర్థం. అసలు ఎవరు నిజమైన దేశభక్తులు? భారతదేశ చరిత్రలో కమ్యూనిస్టులు, కాంగ్రెస్ స్వతంత్ర ఉద్యమ వారసత్వం ఉన్న వ్యక్తులుగా ఉన్నారు. ఈఎంఎస్ నంబూద్రి ప్రసాద్, ఈఎంఎస్ నంబూద్రిపాద్, కృష్ణపిల్లై, ఏకే గోపాలన్, పుచ్చలపల్లి సుందరయ్య, అనేక మంది కమ్యూనిస్ట్ నాయకులు బ్రిటిష్ వాళ్ళు అనేక కుట్ర కేసులు పెట్టినా కానీ భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది, కమ్యూనిస్ట్ నాయకులకు ఉంది, జైల్లో పోయిన చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఉంది. అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, మౌలానా అబుల్ కలాం అనేక మంది త్యాగధనుల త్యాగంతో మనకి ఈ దేశం వచ్చింది, స్వతంత్రం వచ్చింది. క్షమాభిక్ష పెడితే వదిలిపెడతారు, ఉరిశిక్ష రద్దు చేస్తుందని చెప్పినా కానీ ఈ దేశం కోసం చిరునవ్వుతోటి ప్రాణాలు ఇస్తా తప్ప నేను బ్రిటిష్ వాళ్ళని ఎటువంటి క్షమాపణ అడగను అని చిరునవ్వుతో దేశం కోసం ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్ని కదా ఈరోజు మనం పొగడాల్సింది, అల్లూరి సీతారామరాజును కదా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, సుభాష్ చంద్రబోస్ను కదా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మహాత్మా గాంధీని కదా జ్ఞాపకం చేసుకోవాల్సింది. వాళ్ళు కదా ఈ దేశానికి నిజమైన వీరులు. అట్లాంటి స్వతంత్ర ఉద్యమ వీరుల్ని పొగడటం పక్కన పెట్టి ఏ చరిత్ర లేని దేశ ద్రోహ పాత్రని స్వతంత్ర ఉద్యమంలో నిర్వహించిన RSSని పొగడడం అనేది దుర్మార్గమైన చర్య. నరేంద్ర మోడీ యొక్క కపట నీతిని, ఆర్ఎస్ఎస్ యొక్క చారిత్రక వక్రీకరణని ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.